నమస్తే అండి, మీ పేరు?
Santosh sir.
Santosh, ఎక్కడి నుంచి అండి?
Sir, VRS vegetable research station sir, Rajendra Nagar.
vegetable Rajender Nagar. Okay అండి. ఇది ఎక్కడ మేడం ఇవన్నీ? అంటే కెమికల్ అండి ఇవి?
లేదు సార్, యాక్చువల్లీ ఇవన్నీ research trials sir. ఇవన్నీ
Research trials అంటే సీడ్ కోసమా ఇవి, అమ్మడం కోసమా మీరు?
రీసెర్చ్ చేస్తాం సార్. ఇది సీడ్ పర్పస్ సార్. మేము ఇది Rajendra Nagar cherry tomato 1, Rajendra Nagar cherry tomato 4, ఇవి మన దగ్గర రిలీజ్ అయిన వెరైటీస్.
ఒక్క నిమిషం madam. Cherry tomato, okay. ఒక్క నిమిషం madam please. Okay, Rajender Nagar cherry tomato అనేది ఒక వెరైటీ ఉంది.
cherry tomato 1,
ఆ వెరైటీ మేడం చూపిస్తున్నది, మనం చూస్తున్నాం ఇది. ఇది అండి బెండకాయ అండి,
ఇది అర్కా అనామిక సార్, హైబ్రిడ్.
హైబ్రిడ్. అంటే రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఇది సీడు?
మొక్కలు కూడా ఉన్నాయి మీ దగ్గర? ఈ వంకాయలు
ఇదా సార్? యాక్చువల్లీ ఇది సలాడ్ పర్పస్గా యూజ్ చేస్తారు సార్. చెర్రీ టొమాటోస్ స్వీట్గా ఉంటాయి, సలాడ్గా తింటారు వీటిని.
ఒక్క ఇవా మేడం?
ఇవి టొమాటోస్, డిఫరెంట్ టొమాటోస్ ఉన్నాయి సార్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇది ఇది
ఇవి నార్మల్ టొమాటోస్, ఇది ప్రాసెసింగ్ టొమాటో. ప్రాసెసింగ్ అంటే దీన్ని కెచప్, సాస్, ప్యూరీ లాగా యూజ్ చేసుకుంటాము. ఇది కర్రీ పర్పస్ కోసము.
ఓకే,
ఇవన్నీ చెర్రీ టొమాటోస్, అవన్నీ సలాడ్గా తినవచ్చు మనం, డైరెక్ట్ కన్సూమ్ చేయొచ్చు.
సలాడ్గా అంటే అవునా? దీంట్లో ఏమేమి విటమిన్స్ ఉంటాయి, మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
Vitamin A and vitamin C ఎక్కువ ఉంటుంది. టమాటో అనగానే పుల్లగా ఉంటుంది కదా, విటమిన్ సి ఎక్కువ
రేపు ఎల్లుండికి వస్తుంది.
అవునవును.
అయితే కొంతమంది
ఉంటుంది.
అంటే అది పులుపు ఉంటుందా మేడం ఇప్పుడు
డీలర్ బుకింగ్
ఇది స్వీట్గా ఉంటుంది, ఇది స్వీట్గా ఉంటుంది సలాడ్గా.
చెరీ టమాటాను? ఇవి స్వీట్గా ఉంటాయి. ఒక్క నిమిషం,
ఇవన్నీ
నెంబర్ ఇది.
ఇవి స్వీట్గా ఉంటాయా చెరీ టమాటా?
ఈ చెర్రీ టొమాటోస్ అన్నీ స్వీట్గా ఉంటాయి.
50 కేజీలు
ఓకే. ఇవి అండి, ఈ టమాటా
ఒకసారి కాకుండా ఒకటి
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అన్ని చెర్రీ టొమాటోస్, కానీ డిఫరెంట్ వెరైటీస్.
ఇది సీడ్ ఎక్కడ దొరుకుతుంది మేడం?
క్లాస్కి వచ్చేటప్పుడు పెట్టుకొస్తా, ఆ నుంచి మళ్ళీ నీ బండ్లకి
ఈ రెండు ఆఫీస్లో ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి.
సీడు మీ దగ్గర ఉందా?
వేసుకొని
దీనికి మరి రైతులకు ఇది పండిస్తే ఎక్కడ అమ్ముకోవాలి?
మంగళ రేపు ఎల్లుండి కావాలంటే నేను వచ్చేస్తాను ఆడికి.
చెరీ టమాటా అనేది ఇంతవరకు లేదు కదా, కొత్తగా మీరు తయారు చేశారు కదండి.
చెర్రీ టమాటా మనం తినాలంటే ఇది స్టార్ హోటల్స్లో, మాల్ పెద్ద పెద్ద 5 స్టార్ 7 స్టార్ హోటల్స్లో ఉంటుంది ఇది పర్చేజ్ అనేది.
రైతులకు ఎట్లా?
విలేజ్ ఫార్మర్కు నథింగ్ ఇది.
సార్, ఇది vegetable seed kit sir. 10 vegetables ఉంటాయి, 100 రూపీస్ సార్.
ఓకే.
అమ్మ ఒక్క నిమిషము
ఇది రైతులకు అవసరం అంటారా ఖచ్చితంగా?
అవసరం, అందుకనే.
ఇగో ఇప్పుడు
ఇది మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి రైతులు ఒకవేళ తీసుకుంటే?
ఏం లేదు సార్, యాక్చువల్లీ ఇప్పుడు ఇది తీసేసుకొని మీరు ప్లాంటింగ్ చేసేసుకొని ఈ ఫ్రూట్స్ నుంచి మీరు సీడ్ బల్క్గా చేసేసుకొని ఇంకా మీరు ఎకర్స్లో హెక్టార్స్లో కూడా కల్టివేట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒక్క నిమిషం అండి,
ఎక్కడ ఇచ్చుకోవచ్చు అండి ఒకవేళ
మీ ఇంట్లో వేసుకోవచ్చు.
ఇంట్లోనే
సేలింగ్ పర్పస్లో?
సీడా మార్కెటింగ్ ఉంటాయి కదా సార్ బయట.
ఓకే ఓకే ఓకే. అంటే ఎంత వస్తుందండి ఒకవేళ సీడ్ ఎకరాకి? దిగుబడి ఏ విధంగా ఉంది ఇది మామూలుగా?
అంటే ఒక్కొక్క వెరైటీ అక్కడ ఉంటుంది సార్, అక్కడ ఉన్నాయి కదా, ఒక్కొక్క కాయకు ఒక్కొక్క విధంగా ఉంటుంది. పప్పు దోశ ఉంది కదా, అది మన దగ్గర రిలీజ్ అయిన వెరైటీ, 100.
అవును. ఓకే ఓకే.
ఇప్పుడు ఈ వంకాయలు ఈ వెరైటీ గింజలు ఉన్నాయా మీ దగ్గర?
ఇచ్చేసాక లేవు సార్, ఇవి జస్ట్ వెరైటీ ట్రయల్స్.
తెల్లవి ఉన్నాయా?
ఇవన్నీ వెరైటీలు ట్రయల్స్ సార్. మా దగ్గర రీసెర్చ్ జరుగుతుంది. అదొక వెరైటీ.
రాజేందర్ నగర్ నుంచేనా మేడం? రైట్ మేడం, ఓకే, తీసుకెళ్తాం.
ఇవన్నీ మన దగ్గర, నా దగ్గర ఉన్నాయండి.
రైతులు గమనించాల్సిందిగా కోరుతున్నామండి. ఇక్కడ రాజేందర్ నగర్, అవునండి, రాజేందర్ నగర్ కూరగాయల పరిశోధన స్థానం.
వెజిటేబుల్
ఇక్కడ మన నెంబర్ కూడా చూస్తున్నామండి. రైతులకు కావాలనుకుంటే డైరెక్ట్ మీరు కాల్ చేయొచ్చు. కొత్త కొత్త వెరైటీలుగా ఉన్నట్టుగా మేడం చెప్తున్నది. మేడం, మీ పేరండి?
నా పేరు సంతోష్.
మీరేం చేస్తున్నారు? మెడిగ్నేషన్
RA research associate.
Research association నుంచి మేడం సంతోష గారు చూస్తున్నారు.
Sir AU ఇక్కడ పర్మనెంట్.
నమస్తే అండి, మీ పేరు సార్? కుమార్. ఏఓ గారు. ఆహాహా. ఇక్కడ రాజేందర్ యూనివర్సిటీ నుంచి మనం కూరగాయల పరిశోధన స్థానం నుంచి కొత్త వెరైటీలు వచ్చినాయి. రైతులకు అందుబాటులో ఇవ్వడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. దీంట్లో నెంబర్ కూడా ఉందండి. నేను ఒకసారి జూమ్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. చూసి కూడా ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే మనకు ఖచ్చితంగా ఇస్తానంటున్నారు. చూడండి. జై హింద్.